రారా నా సామి రారా, రారా నా సామి రారా, రారా రా పేల చేసేవు రాయిటు, రారా నా సామి రారా. ఎంతసేపని ఎంతసేపని తాళుదానరా, మోహమెంతని మరువలేనురా. Hello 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 hello. ఏంటో మళ్ళీ ఇంకొక భానుమతి గారి పాట తెచ్చింది ఈవిడ గారు, ఈ పిన్ని గారు, ఈ అక్కగారు, ఈ మేడం గారు, ఈ ఇందిర గారు అని అనుకుంటున్నారేమో. కానీ ఏంటంటే ఒక స్వామీజీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ రా ఆ స్వామీజీని రారా నా స్వామి రారా అంటున్నారు ఆ ఊర్లో ఉన్న, ఆ గ్రామంలో ఉన్న ప్రజలు. ఎందుకంటే బడితి పూజ చేయాలని, దేహశుద్ధి చేయాలని. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి ఇప్పుడు మతోన్మాదులు చాలా ఎక్కువైపోయారు. ఇప్పుడు ఈ మధ్యకాలంగా ఒక ఐదారు సంవత్సరాలుగా చాలా ఎక్కువగా మతం పిచ్చి, మతం మతం మత్తులో పడి తేలిపోతున్నారు జనాలు. వాళ్ళకి అసలు చదువు వద్దు, సంధ్య వద్దు, అసలు పాడు ఉద్యోగాలు పాడు ఏమొద్దు. ఎందుకంటే జనాల్ని ఎట్లా అట్లా బురుడీ కొట్టటము, జనాల్ని ఎట్లా అట్లా ఏదో ఒకటి మభ్యపెట్టడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కాజేయటము, అవతల వాడి జేబులో నుంచి మన జేబులోకి ఆ డబ్బు వాడి జే డబ్బులు మన జేబులోకి జంప్ అయిపోవాలన్నమాట. అట్లా రకరకాల కబుర్లు చెప్పటం అనమాట. ఇట్లాంటి వాళ్ళకి ఈ దొంగ స్వాములకు ఏంటంటే వాళ్ళకు ఉన్నది ఏంటంటే మాటకారితనం, తడుముకోకుండా పటపట పటపట పట మాట్లాడేసేస్తారు. చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారండి. ఆ మాటలతోనే మోహితులైపోతారు, చకితులైపోతారు, ఆశ్చర్యంతో ఆశ్చర్యపడిపోతూ ఉంటారు, చాలా చాలా మెస్మరైజ్ అయిపోతూ ఉంటారు అన్నమాట. అట్లాంటిది ఇప్పుడు ఒక కథ, ఒక ఒక రకమైన ఒక ఒక సిగ్గులేని ఒక ఒక దరిద్రుడు. వీళ్ళకి ఏం లేదండి. వీళ్ళు ఏంటంటే జనాల్ని చూస్తారు, ఓహో వీళ్ళ వీళ్ళ బలహీనతలు ఇవే, సరే బాగానే ఉంది. అందరంటే మొదటి దరిద్రపు గుట్టు జనాలు ఏంటంటే తెల్లారు లేచినప్పటి నుంచి అబద్ధాలు ఆడటము, వాడి వాడిని వాడిని పిండటము, డబ్బులు కోసం వీడిని పిండటం, వాడిని పిండటం, అట్లాగూ బాగా అలవాటైపోయింది మన మన జనాలకైతే మాత్రం. ఎవడు కూడా నిఖార్సుగా పోవడం, గుళ్ళకెళ్తాడు, గోపురాలకి పోతాడు, ఒక పది పన్నెండు బొట్లు పెట్టుకుంటాడు కానివ్వండి, అసలు ఈ బొట్లకి గుళ్ళకి వెనకాల ఉన్న అసలు రహస్యం ఏంటి, మనం ఎంతవరకు నిజాయితీగా ఉండాలి, ఎంతవరకు ప్రేమగా ఉండాలి, ఎదటివాడిని ఎంతవరకు చక్కగా మనము న్యాయం ధర్మంతో మనం చేయాలి, కానీ వాడిని ఎంతవరకు దోచుకోకూడదు అనే ఈ గాడిద ఈ మనుషులకి అసలు బుద్ధి జ్ఞానాలు ఉండవండి.
మంచి నేను అందరినీ అంటలేదు, చాలామంది మెజారిటీ ఆఫ్ పీపుల్ అంటున్నాను. కాబట్టి ఏంటంటే జనగామ జిల్లా పాలకుర్తి మండలం విష్ణూరు గ్రామంలో ఒక ఒక ప్రబుద్ధుడు ఇట్లాంటి వాడు ఒక ఒక చెత్త చెత్త దరిద్రుడు ఒకడు తగులుకున్నాడు. వాడు వాడు ఏం లేదు, ఇవన్నీ నేర్చుకున్నాడు బాగా. స్వామీజీలు వాళ్ళకేంటి జనరల్గా వాళ్ళ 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 అటైర్ ఏంటి, వాళ్ళ డ్రెస్సులు ఏంటి, వాళ్ళ దుస్తులు ఏంటి, ఇవన్నీ కూడాను ఇంకా ఇంకా కీన్గా అబ్జర్వ్ చేస్తే ఇంకా ఏమేం చేస్తూ ఉంటారు అనేది నేర్చుకున్నాడు నేర్చుకున్నాడు తెలుసుకున్నాడు. ముందు తల తెలుసుకున్న తర్వాత వాడు ఏంటంటే వాడు ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టాడు అనమాట. ఆ స్వామీజీలు కట్టుకునే ఆ లేత పసుపు రంగో, లేకపోతే లేకపోతే తెల్ల తెల్ల రంగో, లేకపోతే ఇంకొక ఆరెంజ్ లైట్ ఆరెంజ్ రంగో, ఇట్లాగ లే లేత రంగులు ధోతలు కట్టడం మొదలుపెట్టాడు. కనిపించిన చోట ఎక్కడెక్కడ ఉన్నాయా రుద్రాక్షలు వేసుకున్నట్టు నటిస్తారు, కానీ అవి డూప్లికేట్ రుద్రాక్షలు ఉంటాయండి, ప్లాస్టిక్ రుద్రాక్షలు ఉంటాయి అన్నమాట. ప్రతిదానికి మన మన దేశంలో ప్రతిదానికి ఒక డూప్లికేట్ ఉంటుంది అనేది మనం మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి దానికి ఉంటుంది. కంచిపట్టు చీర ఉంటుంది, దానికి తగ్గని సేమ్ అలాంటిదే ఇంకొక డూప్లికేట్ ఉంటుంది. కంచిపట్టు చీర ఒక పాతిక వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఉంటే వీడు పదిహేను వందలకే ఇస్తాడు, అట్లాంటివి అనమాట. అట్లాగూ రుద్రాక్ష రుద్రాక్ష ఏంటంటే వాడు రుద్రాక్షలు ఓ దొంతర్లు దొంతర్లుగా వేసుకుని కొన్ని సంపాదించాడు. సంపాదించి డూప్లికేట్ రుద్రాక్షలు అనమాట. సంపాదించి మొత్తం గుత్తులు గుత్తులుగాను మొత్తం బాగా వేసేసుకొని బాగా బాగా మెళ్ళో బాగా దండుకున్నాడు, బాగా కట్టలు కట్టలుగా మెళ్ళో వేళ్లాడ తీసుకున్నాడు అనమాట ఆ రుద్రాక్షల్ని. తర్వాత త్రిపుండ్రాలు మొత్తం ఇట్లా ఇట్లా పెట్టుకున్నాడు. తర్వాత ఎక్కడెక్కడ లేని బొట్లన్నీ పెట్టుకున్నాడు. కావలసిన హంగులు ఒక స్వామీజీకి తెలిసి ఒక స్వామీజీ కనిపించే రంగులన్నీ వేసేసుకున్నాడు అనమాట. రంగులు, బొట్లు, గిట్లు అన్నీ కూడాను, కట్టు బొట్టు అంతా కూడాను. అయితే ఆ గ్రామంలో, ఆ విష్ణూరు గ్రామంలో అందరు ఒక ఇంకొక ముఠాన్ని కూడా తన తనతో పెట్టుకున్నాడండి. ఇంకా ఏముంది, మొత్తం జనాలు ఏంటంటే ఏదో ఒక పాప పుణ్యాలు చేస్తూ ఉంటారు, గుళ్ళల్లోకి వెళ్తూ ఉంటారు. మనకందరికీ ఏంటంటే ఒక బలహీనత, దేవుడు అనేది బలహీనత, ఒక సెంటిమెంట్ అనేది బలహీనత. అంతేగాని మనం స్ట్రాంగ్గా ఉండాలి, మనం చక్కటి పనులు చేస్తే భగవంతుడు ఆ భగవంతుడే మనని మనని దీవిస్తాడు అనేది జ్ఞానం మనకి లేదు. ఎంతసేపటికి మనం పాపాలు చేయాలి, అక్కడ కుంభమేళాలో మునగాలి, మనం పాపాలు చేయాలి, అక్కడ కొబ్బరికాయ కొట్టి రావాలి, అక్కడ పాపాలు మనం పాపాలు చేయాలి, అక్కడ తిరుపతి హుండీలో డబ్బులు ఇవ్వాలి. ఇవి అంటే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఒక షార్ట్ కట్ మెథడ్లో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పాపాలన్నీ పుణ్యాలు అయిపోవాలి. అట్లాంటి జనాల మధ్యలో వెళ్ళిపోయి ఇళ్లల్లోకి జ్వరబడిపోయి తెల్లారి తెల్లవారక ముందే అసలు మొత్తం అంటే భక్తుల రూపంలో వస్తే పాపం ఏదో చాలా జనాలు ఏంటంటే అమాయకులు కాదండి వీళ్ళు, జనాలు అమాయకులని నేను అనను. వాళ్ళని సోఫాల్లో కూర్చోబెట్టి, కుర్చీల్లో కూర్చోబెట్టి, కాఫీలు టీలు ఇచ్చే టీలు ఇచ్చేసి, పలహారాలు పెట్టేసి ఏంటంటే మీరు మీకు చాలా జనాలు మీకు బాగా కీడుంది మీ ఇంటికి, మీ అందరికీ కూడా నరదృష్టి ఉంది, ఈ నరదృష్టి మీ కుటుంబాన్ని అంతటినీ కూడాను మొత్తం కాల్చేస్తుంది, మొత్తం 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 చెల్లా చెదరైపోతుంది, మీ జీ మీ జీవితం అంతా, మీ కుటుంబ సభ్యులందరూ సర్వనాశనం అయిపోతారని వీడు కళ్ళబొల్లి కబుర్లన్నీ చెప్తాడనమాట వీడు. అయితే ఇంకోటండి, వీడు వీడు ఒక ఒక గుర్రాన్ని కూడా కొనుక్కున్నాడండి. ఆ గుర్రం మీద వస్తాడనమాట వీడి సరదా మండిపోను. వీడికి ఎక్కడ సరదాలో ఎక్కడ చూశాడో ఏం పాడో కానీ అంటే ఇన్వెంట్ చేస్తున్నాడు కొత్త కొత్త రకాల బాబాలను ఇన్వెంట్ చేస్తున్నారు అనమాట యధవలందరూ. ఒకడేమో అఘోరి అంటాడు, అఘోరి అంటాడు. వాడు ఎంత చేసిన పాపాలకి చేసిన దుర్మార్గాలకి అదే తెలంగాణలో వాడి పెన్నిస్ని కట్ చేశారు, కట్ కట్ చేశారు, వాళ్ళ వాడి టెస్టికల్స్ని కట్ చేశారు అంటే వాడు ఎంత కొట్టి కట్ చే కొట్టి చావగొట్టి వాడిని నాశనం వాడిని చావగొట్టారు. అట్లా చావగొట్టే ప్రాసెస్లో అవన్నీ వాడి వ్యక్తి వ్యక్తిగత పార్ట్లన్నీ కట్ చేశారు అంటే ఎంత కోపం ఉంటే చేస్తారు. ముఖ్యంగా ఎవరన్నా కొడితే మామూలుగా కొడతారు అంటే కానీ మన మన మర్మ అవయవాలకు జోలికి పోరు కదా ఎవరు కూడా. నువ్వు పోయారు, కొట్ కట్ చేశారు, కొట్టారు, చితగొట్టారంటే వాడు ఎంతమందిని రేప్ చేసి ఉంటే అట్లా కొట్టుంటారో ఆలోచించండి. ఒకడిని ఒకడిని మనం కొట్టాము అంటే సరే, ఒకడిని మనం అసలు ఇంత చితగొట్టాలి ఇట్లాగూ పై పైగా మర్మ అవయవాలని ఇట్లాగూ చితగొట్టడం అంటే ఎవరికి అవసరం ఉంటుంది? నష్టపోయిన వాడు వాడి ఆ అవయవాల వల్ల నష్టపోయిన ఫ్యామిలీకి ఉంటుంది. కాబట్టి కొట్టారు, చావు కొట్టారు, సరే ఇప్పుడు జైల్లో వాడు ఉన్నాడు, వాడు ఏం చేసి వస్తున్నాడో, వాడు మీ యధవ యధవ పేర్లు అఘోరీలు బఘోరీలు పేర్లు పెట్టి చచ్చాడు, వాడు తిరిగాడు, నానా ఆగం చేశాడు. ఇట్లాగే వీడు ఈ గుర్రం బాబాట వీడు ఈ గుర్రం బాబా బదులు గుర్రం బాబా కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వీడు చేస్తున్న పనులన్నీ కూడాను మొత్తం అందరికీ అర్థమైపోయింది. అక్కడ పదివేలు, పన్నెండు వేలు, లక్ష రూపాయలు, యాభై వేలు, అరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఇట్లాగ అన్నీ ఎక్కడ పడితే అక్కడ దోచుకున్నాడు. దోచుకున్న తర్వాత తర్వాత ఆ ఊరు పెద్ద మనుషులకి అర్థమైపోయింది. ఊరు దాటి వెళ్ళబోయేలోపు వాళ్ళని పట్టుకుని వాళ్ళ దగ్గర ఉన్న ఆ వ్యాన్లు, ఆ డిక్కీలు, ఆ ట్రక్కులు అవి ఇవి పట్టుకుని మొత్తం వాడైతే చెక్కేశాడు, ఉద ఉడాయించేసేసాడు ఆ గుర్రం బాబా అనేవాడు. వాడి వాడి అనుయాయులు మాత్రం ఉన్నారు. ఫోన్లు గిన్లు అన్నీ కూడా తీసేసుకుని డబ్బులు కూడా కాస్తో కుస్తో డబ్బులు కూడా కక్కుర్తిగా తీసేసుకున్న డబ్బులు కూడాను వీళ్ళు తీసేసుకున్నారు, గుంజుకున్నారు. వాళ్ళ వాళ్ళని కట్టేసి వాళ్ళని వాళ్ళకి దేహ దేహశుద్ధి చేశారు. కానీ అసలు వాడిని మాత్రము వెతుకుతున్నారు, అసలు వాడి కోసం వెయిట్ చేస్తున్నారు అన్నమాట. అందుకని మనం మాట్లాడుకుంది రారా నా సామి రారా రార రాపేల చేసేవు రాయిటు. రాపేల అంటే రాపు, ఏలా అంటే రాపు అంటే ఆ రోజుల్లో ఆలస్యంని ఒక రకరక ఒక రకమైన తెలుగు మాటల మా తెలుగు మాటలు పాటల్లో రాసుకునేవాళ్ళు అనమాట. అట్లాగే రాపేల చేసేవురా అంటే ఆలస్యం ఎందుకు చేస్తున్నావు అని అర్థం. అందుకని రాళ్ళ ఎందుకు రా ఆలస్యం చేస్తున్నావు, రారా మీకు నేను దేహశుద్ధి చేస్తాను, నీకు ఒక గాడిదని పెట్టాము మేము ఊరేగిస్తాం అన్నట్టుగా వాళ్ళు ఆ ఊరి ప్రజలందరూ కూడాను వాళ్ళు వెయిట్ చేస్తున్నారన్నమాట. కాబట్టి మీరు కూడా మా చాలా అప్రమత్తతగా ఉండండి. ఇట్లాంటి ఎధవలు, దుర్మార్గులు, చదువు సంధ్యలేని ఎధవలు, నపుంసకులు వీళ్ళందరికీ దూరంగా ఉండండి. నపుంసకులు అంటే మానసికమైన నపుంసకులు వాళ్ళు, ఇప్పుడు శారీరకంగా వాళ్ళు ఏంటో మరి నాకు తెలియదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి దగులు బాజీలు, ఇట్లాంటి సిగ్గులేని వాళ్ళు, ఏ ఒక ప్రతిదానికి ఒక ఒక నాటకాల మారి ఎధవలు, ఇట్లాంటివి డ్రెస్సులు వేసుకుని, ఇట్లాంటి వేషాలు వేసుకుని వేసుకుని మేము స్వామీజీ స్వామీజీ అంటే చావగొట్టి చెవులు మూసి పంపించేసేయండి. నిజమైన స్వామీజీలు ఎవ్వడు ఇట్లా రోడ్డు మీదకి రాడు, ఎవ్వడు ఇళ్లల్లోకి రారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం అందరం. మతం మత్తు అనే పేరుతో మన మతం అనే మత్తులో మనం ఓలలాడిపోయి మనం సర్వనాశనం అయితే దీనికి ఎవడు ఏం చేయలేడు, భగవంతుడు కూడా ఏం చేయలేడు అంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బై అండి, లవ్ you all, bye.